అమరావతి రాజధాని మరొకసారి పునఃశంకుస్థాపన చేయబోతున్నారు. ఒక రకంగా పునర్నిర్మాణానికి సంబంధించి మరోసారి ఆల్రెడీ వేసిన పునాదులకే ఇంకొకసారి మళ్ళీ శంకుస్థాపన చేయబోతున్నారు. అది కూడా ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా మే 2వ తేదీన ఈ కార్యక్రమం జరగబోతుంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే తాజాగా రైతులతో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు జరిపిన ఆ చర్చాగోష్ఠిలో కీలక అంశాలే మాట్లాడారు. అక్కడ రైతులు అడిగారని ఆయన చెప్పారు అని. అయితే ఇక్కడ కీలక అంశం ఏంటి అంటే ఇందులో ప్రధానంగా అక్కడ జరిగిన చర్చ అంతా ప్రధానంగా దీని మీద జరిగింది. అమరావతికి చట్టబద్ధత కల్పించాలి ఈసారి పూర్తి స్థాయి రాజధానిగా. అంటే మళ్ళీ ఎవరైనా అధికారంలోకి వచ్చినా, మళ్ళీ తెలుగుదేశం పార్టీ వచ్చినా, లేదంటే వైసీపీ వచ్చినా, ఇంకొకరు వచ్చినా, ఇంకొకరు వచ్చినా అమరావతిగా రాజధాని అయితే అక్కడ కదిలించడానికి వీలు లేకుండా దాన్ని నోటిఫై చెయ్యాలి అనేది. అయితే దీని మీద Chandrababu నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. అమరావతిని నోటిఫై చేస్తూ విభజన చట్టంలో పార్లమెంటు ద్వారా సవరణ చేసేందుకు అవకాశం ఉందేమో పరిశీలించి చేసేందుకు ఒకవేళ అవకాశం ఉంటే ఖచ్చితంగా చేయిద్దాము అంటూ ఆయన చెప్పడం. అంటే ఒక రకంగా ఇప్పుడు నోటిఫై చేయాలి అంటే పార్లమెంట్లో సవరణ చేసి చేయాలి అంటే అది కేంద్రం చేతిలో ఉంది, మోడీ తలుచుకుంటే చేయగలరు అనేది అది క్లియర్గా చెప్పేశారు. అంటే ఇప్పుడు చట్టబద్ధత అనేది కావాలి అమరావతి రాజధానికి. లేదు అంటే ఏదో బొమ్మలాటలాగా ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు 3 రాజధానులను, 30 రాజధానులను, లేదంటే రాజధానిని మారుస్తామంటే కుదరదు. రాజధాని అనేది ఏ రాష్ట్రానికైనా ఒకటే ఉండాలి, ఒక చోటే ఉండాలి. దాన్ని అస్తమాట్లు మారుస్తా ఉంటే ప్రజలు అంగీకరించరు. సో దానికి చట్టబద్ధత కల్పించాలి. అలాగే మనకి ఉమ్మడి రాజధానిగా హైదరాబాదు అప్పట్లో 10 ఏళ్ళు అన్నారు, ఆ సమయం పూర్తయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఏమన్నా అవకాశం ఉందా మళ్ళీ ఆ చట్టం చేయడానికి, చట్టబద్ధత చేయగలరా అంటే ఇప్పుడు వరకు ఉందని అని అనుకున్నారు. అంతేకాదు రిటర్నబుల్ ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో రైతులకి ఇచ్చిన దాని మీద బ్యాంకులు కూడా లోన్లు ఇవ్వట్లేదట, దాని గురించి కూడా చర్చించారు. ఆ లోన్లు ఇచ్చేలా కూడా మాట్లాడతామన్నారు. అంటే ఇక్కడ మరి ఏదో జరుగుతోంది. రేపొద్దున అవ్వకపోతే అది కేంద్రం చేయట్లేదు అని చెప్పి బంతి కేంద్రం కోర్టులోనే ఉంది, మన ప్రయత్నం మనం చేసామని చెప్తారా? లేదు అవుతుంది అనుకుంటే హామీ ఇవ్వచ్చు కదా, ఖచ్చితంగా అవుతుంది, ఎవరూ కదలపలేరు, మా ఇక్కడ రాజధాని ఇక్కడే ఉంటుందన్న, అంటే చట్టంలో ఏ లొసుగుందో అనేదే ఇప్పుడు కొత్త డౌట్ అయితే రేజ్ అవుతుంది బాబు గారి మాటలతో.